ఇప్పుడు మీరు డెవలప్మెంట్ మీద లాంగ్ విజన్తో మీరు ప్లాన్ చేస్తూ ఉన్నారు.
ఎస్,
సో ఇన్స్టెంట్గా డబ్బులు పట్టడానికి అలవాటు పడిన జనం మీ విజనరీ ప్లాన్కి మీరు పెట్టుబడులు తీసుకురావటం కావచ్చు, భవిష్యత్ తరాలను ఉద్దేశించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ అక్కడ డబ్బులు తీసుకోవడానికి అలవాటు పడిన జనం మీకు మౌల్ట్ అవుతున్నారా అని?
అదే నేను ఇందాకే చెప్పాను, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళకి మళ్ళీ మేము ముందుకు తీసుకెళ్తున్నామని.
ఎస్ సార్.
ఈరోజు వాళ్ళు ఏమి ఇచ్చారండి? 2,500 రూపాయలు యావరేజ్ పెన్షన్ ఇచ్చారు. యావరేజ్గా అంటే ఒక సంవత్సరం 2,250, చివరికి 3,000, 2,500 తీసుకుందాం.
అవును అవును యా యా అవును.
సంవత్సరానికి 30,000 రూపాయలు పెన్షన్, 13,000 రూపాయల అమ్మఒడి 43,000, 18,000 చేయూత, 61,000. ఇవి స్టాండర్డ్. సరే, మా ఆటో వాళ్ళు ఇవన్నీ కూడా పక్కన పెట్టారు. 61,000 ఇస్తే ఇప్పటికే ఈ ప్రభుత్వం 4,000 రూపాయల లెక్కన 48,000 రూపాయలు 64 లక్షల కుటుంబాలకి పెన్షన్ ఇచ్చాం. అదే 64 లక్షల కుటుంబాలకి మరొక 7,000 బకాయిల కింద ఏప్రిల్ మే మాసానికి ఇచ్చి 55,000 ఇచ్చాం. 3 సిలిండర్లు కోటి కుటుంబాలకి ఇచ్చాం, 3,000 రూపాయలు, 58,000 రూపాయలు.
ఎస్.
దీనికి అదనంగా లక్షలాది మంది, దాదాపు కోటి మందికి పైగా ఆకలి తీర్చుకున్నారు 5 రూపాయలకి పరిశుభ్రమైన వాతావరణంలో పరిశుభ్రమైన భోజనం. సో దానికి విలువ కట్టం, ఎందుకంటే అది భగవంతుడు ఆ పేదవాడికి ఇచ్చిన ఇది కాబట్టి. 58,000 ఇచ్చాం కదండి. నిన్న ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు మేము ఇచ్చాం. యావరేజ్ ఇద్దరు తీసుకుందాం పిల్లలు 30,000 ఇచ్చారు కదండి. 30,000 ప్లస్ 58,000 తీసుకుంటే 88,000. 20వ తారీఖున మళ్ళీ మేము అన్నదాత సుఖీభవ ఇవ్వబోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం 2,000, మేము 5,000, 7,000, అట్లా 20,000 రూపాయలు ఇస్తాం. 20,000 ఇస్తే 1,05,000 అవుతుంది. వాళ్ళు 14,000 రైతు భరోసా కింద ఇచ్చారు. 61,000 14 ఇస్తే 75,000, మేము ఇచ్చేది 1,05,000.
ఎస్.